నెల్లూరు జిల్లా సోమశిలలోని స్థానిక మత్స్యకారులు నెల్లూరు కలెక్టరేట్లోని కలెక్టరేట్ తిక్కన ప్రాంగణ భవనంలో జేసీ కార్తీక్కు అలివి వలలతో తాము జీవన వృత్తిని కోల్పోతున్నామని విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా జేసీ కార్తీక్ ఫిషరీస్ నాగేశ్వరరావును పిలిపించి అలివి వలలపై ఆరా తీశారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి తగు న్యాయం జరిగేలా చూడాలని ఆయన ఆదేశించారు. నెల్లూరు జిల్లా సోమశిలలోని స్థానిక మత్స్యకారులు నెల్లూరు కలెక్టరేట్లోని కలెక్టరేట్ తిక్కన ప్రాంగణ భవనంలో జేసీ కార్తీక్కు అలివి వలలతో తాము జీవన వృత్తిని కోల్పోతున్నామని విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా జేసీ కార్తీక్ ఫిషరీస్ నాగేశ్వరరావును పిలిపించి అలివి వలలపై ఆరా తీశారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి తగు న్యాయం జరిగేలా చూడాలని ఆయన ఆదేశించారు.
జిల్లా సోమశిల రిజర్వాయర్లో మరి విచ్చలవిడిగా ఈ మత్స్య సంపద అనేది అలీలు పెట్టి దోసుకొని పోతున్నారు. కానీ మాకు జీవనాధారం లోకల్ వాళ్ళకు మేమంతా ఒక ఐదు వందల మంది నాలుగు వందల మంది ఉన్నాము. పట్టైందా మాకు జీవనాధారం మత్స్య సంపద అనేది కోల్పోతున్నాము. కానీ ఈ పొద్దుటికి ఐదు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి మరి కొత్తరి మట్టుకి లోపల గొంతుకు మొత్తం చూసుకొని పోయి అలీలు అనేటి ఈ ఎవరెవరికి మొత్తం లెక్కలు పనిచేసి లోపల పంపించేసినారు. కానీ ఈరోజు సోమవారం వచ్చి కలెక్టర్ సార్ కాడికి వచ్చి అర్జీ ఇచ్చినాము. ఆ జేడీ సార్ కూడా పిల్లలు చెప్పాడు చెప్పారు ఆయన సారు ఏదైనా చూడబోయా అని ఆయన జేడీ సార్ కూడా తీసుకున్నాడు. ఏమయ్యా అలీలు ఉన్నాయా అలీలు ఆ ఎవరు ఉన్నాయో వాళ్ళ మీద కేసులు పెడతానని జేడీ సార్ కూడా చెప్పాడు. మాకు దయచేసి ఆ మాకు మాకు ఇబ్బంది అయిపోతుంది. ఆ మత్స్య సంపద అనేది వాళ్ళు దోసుకొని పోతున్నారు. మాకు జీవనాధారం కోల్పోతున్నాము. మాకు దయచేసి మాకు ఎక్కడైనా మాకు సహకారం చేయాలా, న్యాయం చేయాలా ఆ జేడీ సార్ మాత్రం మేము మరీ మరీ కోరుకుంటున్నాం.
కరెక్ట్గా కలెక్టర్గా అర్జీ ఇచ్చినాము. చేపలు పట్టేవాళ్ళు అలీలు సోమశిల డ్యాంలో ఎక్కువగా లాగుతుండ్రు, ఏటగాళ్ళకు ఇబ్బంది పడుతుండ్రు, చేపలే పడడం లేదు. సోమశిల డ్యాంలో అలివిలు లాగుతుండ్రు, మా జీవనం ఆధారం ఏం లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. రేపు పిల్లల భోజనానికి కూడా లాగేస్తుండ్రు, మా పొట్టకూడు కొడుతుండ్రు. అవి కఠిన చర్యలు గట్టిగా తీసుకోవాలా అధికారులు.